ఏంటి?
ఏంటి అంత ఆనందంగా ఉన్నావు?
నేను చెప్పను.
వాయ్?
రేపు చెప్తాను, రేపు చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు పబ్లిక్స్కి వచ్చాము. పబ్లిక్స్కి ఎందుకు వచ్చానంటే,
సరే మరి పబ్లిక్స్ ఎందుకు వచ్చారో చూసేద్దాం రండి. ఆహా, లోపలికి ఎంటర్ అవగానే ఫ్లవర్స్ దగ్గరికి వెళ్ళిపోయారు. దేనికంటారు? నా కోసమేనా? మీరు తమ్నేల్ చూసి ఓపెన్ చేశారు కదా, ఎవరి కోసం అంటారు? మీరే కామెంట్ చేసేయండి. ఇంత వెయిటింగ్ మనకెందుకులే కానీ చెప్పేస్తున్నాను. This is 10 years of my husband dream. ఏంటనుకుంటున్నారు? మా ఇన్లాస్ని యూఎస్ తీసుకురావడం. తను మాస్టర్స్లో ఉన్నప్పటి నుంచి అనుకుంటున్నారండి అమెరికాకి తీసుకురావాలి అని. After so many struggles finally వాళ్ళైతే వచ్చేస్తున్నారు. స్ట్రగుల్స్ అంటే లైక్ వీసా అప్లికేషన్ ప్రాసెస్ ఇవన్నీ చాలా పెద్ద తతంగాలే జరిగినాయి. అవన్నీ ఈ వీడియోలో కష్టం, కానీ మాకు జరిగిన ఎక్స్పీరియన్స్, అసలు ఎందుకు ఇంత లేట్ అయింది, ప్రాబ్లమ్స్ అసలు ఏం ఫేస్ చేశాము, ఎలా రెక్టిఫై చేశాము అనేది ఇంకో ఫుల్ వీడియో అయితే పెడతాము.
Hi friends, welcome to Priya tho Saradaga YouTube channel. ఏ అందరూ నాకు బర్త్డే విషెస్ చెప్పమాకండి. నా బర్త్డే ఇప్పుడు కాదు ఫ్రెండ్స్, జూలైలో. ఇదేంటంటే ఒక సర్ప్రైజ్.
సో మా ఇన్లాస్ వస్తుంది బ్రిటిష్ ఎయిర్వేస్కి వయా లండన్. అది మాకు కూడా బ్రిటిష్ ఎయిర్వేస్ ఎక్స్పీరియన్స్ లేదు, ఎక్కువ ఖతార్ ఎయిర్వేస్ ప్రిఫర్ చేస్తాము. బట్ ఇది ఎందుకు చేయాల్సి వచ్చింది, జర్నీ ఎలా జరిగింది, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అయితే మా ఇన్లాస్తో షేర్ చేస్తాము. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇమిగ్రేషన్లో ఏమేం క్వశ్చన్స్ అడిగారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటనేది మొత్తం క్లియర్గా చెప్తాము. అండ్ ఒకటి గ్యారంటీ ఏంటంటే వాళ్ళకి ఏం ఇష్యూ లేకుండా హ్యాపీగా వస్తున్నారు. అది మాకు ఎలా తెలుసు అంటే ముందే మేము ఇంటర్నేషనల్ ప్యాకేజ్ ఇచ్చాము ఇండియా నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు. సో ఆ ప్యాకేజ్ ఇచ్చడం వల్ల లండన్లో దిగినప్పుడు, యూఎస్లో దిగినప్పుడు మాకు కాల్ చేశారు. అదే మనకి ఇంటర్నేషనల్ ప్యాకేజ్ లేకపోతే మనం టెన్షన్ పడుతూ ఉండాలి, ఏమన్నా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారా, ఎలా జరుగుతుంది ఏంటి అని. ఇంకా ఎయిర్పోర్ట్ దగ్గరికి వస్తుందంటే ట్రాఫిక్ కూడా ఫుల్గా ఉంటుంది. సో అందుకనే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాం.
ఈ రెండు కుప్పీలు మళ్ళీ అందులో ఎవరికి అనుకుంటున్నారా? చూపిస్తాను ఫ్రెండ్, డైరెక్ట్గా చెప్తే బాగోదు కదా, డైరెక్ట్ చూపిస్తాను.
Are you excited?
నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎంత హ్యాపీగా ఉందో. కొన్నిసార్లు చెప్పుకోలేకపోతున్నాను. Party, birthday party.
నమ్మొద్దు ఫ్రెండ్స్. మేము ఆన్ the వేలో ఉన్నప్పుడే ఫ్లైట్ ల్యాండ్ అయిపోయింది. అప్పటికి 1 అవర్ అయిపోయింది. చాలా ఫ్లైట్స్ అయితే వస్తున్నాయి. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం చాలాసేపు దాకా. వన్ సైడ్ ఏమో ఎగ్జైట్మెంట్, ఇంకో సైడ్ ఏమో ఇమిగ్రేషన్లో ఏమన్నా ఇబ్బంది అయిందా అని టెన్షన్. నైట్ టైం కాబట్టి మరి అంత క్రౌడ్ ఏం లేరు. ఎక్కడికక్కడ మనకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ రాసి ఉంటాయి. సో పైకి వెళ్తే గ్రౌండ్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, బస్సెస్ ట్రైన్స్ ఉంటాయి.
ఆల్మోస్ట్ 1 అవర్ అవుతుంది ఫ్రెండ్స్, వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ నీరసం వస్తుంది నాకు. పూలు కూడా మాడిపోతున్నాయి, వీళ్ళు మాత్రం ఇంకా రావట్లే. ఏం చేద్దాం చూడండి. వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు.
సగం దూరం వచ్చారంట.
ఆహా. ఇదిగో అక్కడ రా.
చూడు.
రా త్వరగా తీ.
ఓకే.
నువ్వు కూడా ఉండి సెల్ఫీలు
ఇటు అదే దగ్గర రా. ఎక్కడికి వచ్చావు? ఫోటో దిగుతా.
వీడియో.
అదొక్కటే ఆయనకి తెలుగులో చెప్పడం తెలియక ఫోన్లో చూపించాడు.
చూడు.
మీరు బ్యాగులు ఏమన్నా ఉన్నాయా అవి తెలుగులో అడిగాడు.
ఫోటో చేస్తాడు.
అత్తాల పక్క కనుక అమెరికా ఉన్నాడు, అలా ఉన్నాడు.
Welcome welcome.
ఏంది ఎన్ని
ఇంకోటి ఉందా?
చెప్పులు బయట పనులు
హలో.
దగ్గరికి వేయాలి ఈసారి. Welcome చెప్పు.
Welcome.
Thank you.
రేపు
చాలే. అటు అటు అటు.
అదే ఇటు ఫస్ట్ మీరు ఇటు రావాలి.
బాబోయ్,
నడు అయితే
చాలు. Welcome welcome.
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 మనం సెల్ఫీ తీస్తే
ఏం కనబడుతుందా? పట్టుకో.
తెగట్లేదు ఏంది అదే, అందుకే నేను ఊరికి అలా టచ్ చే
పెట్టి ఇంకా పెట్టేసి.
పెట్టు పెట్టు, మేము పెట్టు.
ఇగో డాడీ పెట్టు, డాడీ పెట్టు.
అది అట్లుంటుంది. చేయలే మా గుర్తు కోసం. ఇంట్రడక్షన్ చెప్పిస్తావా?
వద్దులే కానీ
Welcome to America.
అని మీ మాయ గారికి?
ఈ చేయవాలి.
వద్దులే.
సరే నవ్వండి.
తినేటప్పుడు ఎలా నవ్వుతా?
కాదు, అత్తగారికి కోడలు కాదు, ఎక్కువ పెట్టమాక ఆయనకి.
గట్టి పెట్టమ్మా మెత్తకి.
కొంచెమే కొంచెమే పెట్టాలి. ఫోటో.
బర్త్డేనా నీది?
సెలబ్రేషన్. వాళ్ళ గంట వెయిటింగ్లో ఉన్నారంట అక్కడికి వచ్చి.